Hi friends, welcome to Smilishini channel. మన లేడీస్కి షాపింగ్ అంటేనే చాలా ఇష్టంగా ఉంటుంది. సో అది బట్టల రూపంలో అయినా కానివ్వండి, గోల్డ్ రూపంలో అయినా కానివ్వండి, షాపింగ్ అంటేనే చాలా ఇష్టంగా చేసేస్తాము. ఓపిక లేకపోయినా సరే ఓపిక తెచ్చుకొని మరీ షాపింగ్ చేస్తాము. సో మేమైతే నెల్లూరులోని లలిత జ్యువెలరీకి అయితే వచ్చాము. ఇక్కడైతే మేమైతే ఒక స్కీమ్ అయితే ప్లాన్ చేస్తున్నాము. అదైతే అంటే గోల్డ్ స్కీమ్ అండి. మనము 11 మంత్స్ ఉంటుంది. 11 మంత్స్లో అంటే నెలకి ఎంతని కట్టుకోవాలి. సో స్టార్టింగ్ అయితే 1000 రూపాయల నుంచి ఉంటుంది. అంటే మన ఇష్టము, మన దగ్గర ఎంతైతే అమౌంట్ ఉంటుందో అంత ఎక్కువైనా కట్టుకోవచ్చు. సో ఇలా 11 మంత్స్ అయితే కట్టేసుకోవాలి. 11 మంత్స్ కట్టేసిన తర్వాత మనము ఆ అమౌంట్కి గోల్డ్ అయితే తెచ్చేసుకోవచ్చు. ఆ రేట్, ఆ గోల్డ్ కొన్న రోజు రేటు ఎంతైతే ఉంటుందో సో ఆ అమౌంట్కే గోల్డ్ అయితే ఇస్తారు మనకు. ఇలా అయితే మేమైతే స్కీమ్ అయితే ప్లాన్ చేసి కడుతున్నాము. ఇక్కడైతే అమౌంట్ కట్టేసాము. కట్టేసి స్లిప్ కానీ తీసేసుకున్నాము. సో తర్వాత అయితే మా వదిన అయితే ముక్కు పుడక ఒకటి తీసుకోవాలండి. సరే ఆమె కోసమని ముక్కు పుడక అయితే చూస్తున్నాము. ఇక్కడైతే గోల్డ్ అయితే చాలా బాగుంది, మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా అయితే ఇదైతే డైమండ్లో కూడా చూపించారు. చూడండి, మంచి మంచి కొత్త కొత్త వెరైటీ అయితే ఉంది. చాలా బాగుంది ఇక్కడైతే గోల్డ్. అదేవిధంగా అయితే ఇదైతే థర్డ్ ఫ్లోరు. ఇక్కడైతే ఓన్లీ సిల్వర్ మాత్రమే ఉంటుంది. సో మేమైతే ఒక బ్రాస్లెట్ అయితే తీసుకుందామని థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సో బ్రాస్లెట్స్ అయితే చూసేసాము. చూసి ఒకటైతే సెలెక్ట్ అయితే చేసేసాము.
ఇక్కడ రకరకాల అంటే మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇది సిల్వర్లోనే రింగ్స్ కానీ చూస్తున్నాము, మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా అయితే ఒక బ్రాస్లెట్ అయితే సెలెక్ట్ చేసాము చూడండి. అదేవిధంగా ఆమె మా వదిన అయితే ఒక ముక్కు పుటక కూడా తీసుకునింది. సో ఇదైతే చూడండి, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి లలిత జ్యువెలర్స్లో అయితే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి వెళ్ళి. సో అమౌంట్ అయితే పే చేసేసాము. చేసేసి వస్తువు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ అదే విధంగా అయితే దేవుడి విగ్రహాలు కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. సో మేమైతే అమౌంట్ కట్టేసాము. అదేవిధంగా బ్రాస్లెట్ కానీ ముక్కుపుట్ట కానీ తీసేసుకున్నాము. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. సో ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.